N double nine news కి స్వాగతం. అధ్వానంగా సంగారెడ్డిపేట రహదారి దశాబ్ద కాలంగా ఇదే పరిస్థితి. ప్రభుత్వం మారడంతో కొండంత ఆశతో పల్లెవాసులు పెద్దశంకరంపేట మండలం సంగారెడ్డిపేట గ్రామానికి వెళ్లే రహదారి రాత్రి మంగళవారం కురిసిన వర్షంతో అడుగేస్తే మడుగు అనేంతలాగా పరిస్థితి మారింది. పెద్దశంకరంపేట మండలంలో చాలా గ్రామాలలో రోడ్ల పరిస్థితి ఈ విధంగానే తయారైంది. అత్యవసర చికిత్స కోసం గ్రామం నుంచి మండలం వెళ్లాలన్నా, కనీసం గ్రామంలో అంబులెన్స్ రావాలన్నా ఆ రహదారిపై బండ్లు కదలలేని పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు వాపోతున్నారు. మొదలే వర్షాకాలం రైతులకు ముఖ్యమైన ఈ మూడు నాలుగు నెలల్లో వ్యవసాయ పనుల నిమిత్తం మండల కేంద్రం నుంచి రవాణా చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని, కొద్దిపాటి వర్షం పడ్డప్పుడల్లా రవాణాకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా బురదమైనటువంటి గుంతల్లో పడి ద్విచక్ర వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి తమపై దయతలచి ఈ రోడ్డు నిర్మాణం చేపట్టవలసిందిగా సంగారెడ్డిపేట ప్రజలు కోరుతున్నారు.
అక్క నడిచేస్తున్నారు.
ఆ, ఎట్లా నడవాలి మరి? రోడ్ అంతా ఇట్లా కార్ అంతా ఇరికిపోయింది ఇంట్లోనే.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము శంకరంపేట నుంచి వస్తున్నాం.
మీరు ఎక్కడ వెళ్తున్నారు? ఇక్కడ
సంగారెడ్డిపేటకి పీర్లు కలుస్తాయి, మేము బుక్క అమ్ముతాం.
దేని మీద వచ్చారు మీరు ఇక్కడ వరకు?
కార్ మీద వచ్చినాం, ఇరికి ఇరికిపోయింది. ఎట్లా పోవాలి మరి?
నడిచి వెళ్తురా ఇప్పుడు?
నడుచుకుంటూ లేకపోతే బురదల బొర్లుకుంటూ పోవాలా?
డన్. ఏమైంది ఇక్కడ నడిచేస్తున్నారు?
రోడ్డు బాగలేదు కదా, వెహికల్స్ ఏవి రావట్లేదు, పోవట్లేదు.
రాలేవు. టూ టూ కిలోమీటర్స్ ఉంది, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక్క వెహికల్ కూడా రావడం లేదు.
ఏంటండి ఇది రోడా ఇంకేందా?
వెహికల్స్ అన్ని అక్కడనే పెట్టేసి నడుచుకుంటూ వచ్చేస్తున్నాం.
మీ అభిప్రాయం ఏంది?
నిత్యము ఈ రోడ్డు నుంచే మేము సంగారెడ్డిపేటకు కానీ ఇక్కడ శంకరంపేట వెళ్ళడానికి నిత్యం యూజ్ చేసే రోడ్డు ఇదే. ఈ రోడ్డు తప్ప వేరే రోడ్డు లేదు.
మెల్లి
ఇక్కడ నుంచి మా పిల్లలు కానీ ఎక్కడైనా పేషెంట్లు కానీ మన ఆరోగ్యం అనారోగ్యం వల్ల ఉండడం వల్ల ఉన్నోళ్ళు కానీ వెళ్ళాలంటే నిత్యం చాలా ఇబ్బందిగా ఉంది.
ఇవన్నీ రికార్డింగ్ అతను నడిచే.
ఈ పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే ఈ రోడ్ నుంచి ఏ వెహికల్స్ కానీ రావడం లేదు. దానివల్ల పిల్లలు కూడా స్కూల్కి పోక నిరుద్యోగుల పిల్లలు కూడా చదువుకోవడం కూడా స్టడీ కూడా ఆపి ఆపివేయడం జరుగుతుంది. మా మా బాధ ఆలకించి దీన్ని ఏ ప్ర ఈ ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
డన్. ఆఫ్ చేసాం. ఏ ఊరు సార్ మీది?
సంగారెడ్డిపేట గ్రామము, శంకరంపేట మండల్, మెదక్ డిస్టిక్.
ఆ, ఆ, ఆ,
మాది చిన్న ఆమ్లెట్ విలేజ్.
ఆ, ఆ,
ఎవరు పట్టించుకోలేరు. గత ప్రభుత్వాల్లోన ఎవరు రోడ్డు చేస్తామని చేయలేరు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పై అధికారులు రాకపోకలకు ఈ రోడ్డు గ్రామ విలేజ్కి బాగలేక రాకపోకలకు ఇబ్బందిగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
కాకపోతే విద్య, పిల్లలు చదువుకోవడానికి వెళ్దామన్నా బస్సు రావడం లేదు, చిన్న వెహికల్ పోవడం లేదు, ఏ దానికైనా ఇబ్బంది ఉంది.
ఉమ్. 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 ఓకే ఓకే
వైద్య పెద్దవాళ్ళు, పెద్దలు ముసలి వాళ్ళు, వాళ్ళకు
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఈ రోడ్డు మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోలేరా మీరు?
ఎవ్వరు కూడా తీసుకోలేదు.
ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారు?
ఏ ప్రభుత్వం కూడా. మామూలుగా పది సంవత్సరాల క్రితం నుంచి కూడా ఏదో మట్టి రోడ్డు గదిగిది పిసపిసలే కానీ ఏమి లేవు.
ఓకే ఓకే
విద్య విద్య గురించి, అది ముసలి వాళ్ళ గురించి, వైద్యం గురించి, వాళ్ళకి ఎక్కడన్నా నొప్పి కానీ ఏదన్నా వెహికల్ రమ్మంటే ఏ వెహికల్ వస్తలేదు, గవర్నమెంట్ వెహికల్ కాదు.
ఓకే ఉమ్. ఉమ్.
అధికారులను కూడా మేము ఏదంటే కోరుచున్నాం, ఈ రోడ్డు బాగు చేయగలుగుతారని అధికారులను కూడా చాలా బాగా కోరుచున్నాం.
ఆ. ఓకే దండం పెట్టు.
ఎందుకంటే పెద్దలు సంజయ్ రెడ్డి గారు బాగు చేయగలుగుతారని కోరుచున్నాం.
ఓకే రైట్.